ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ అడిగిండు ఆయన.
చూపి.
ఇవేనా?
ఏ అక్కడ అబ్బాయి.
అలా నేను గతంలో ఇచ్చిన
అప్లికేషన్ ఇచ్చిన
జిరాక్స్.
ఓ బస్ స్కూటీలో పెడితే బాగాది రెండు.
ఏ నేను నువ్వు తీసుకొని నువ్వు నాకు ఇయ్యకు. నాకు మస్తు ఇరుకైతుంది బండి.
మనుషులు ముగ్గురు పేర్లు మాకు పోలీస్ స్టేషన్లో వాళ్ళు చెప్తూ ఉంటేనే తెలిసింది. ఒకరు ప్రేమ్ నాయక్, ఇంకొకరు వెంకట్ నాయక్, అంతకుముందు మోహన్ లాల్ అని చెప్పని ఆల్రెడీ అతని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన ఉంది, అతను కూడా ఉన్నాడు.
వెంకట్ నాయక్, మోహన్ లాల్. ఫస్ట్ అయింది
ఇంకొక లేడీ ఉంది, అతని ఫోటో ఉంది, ఆమె ఫోటో ఉంది నా దగ్గర. ఇంకొక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని చూస్తే గుర్తుపడతాడు మా బాబు, నేను, మా వారు గుర్తుపడతాం మేము. మొత్తం ఐదుగురు వచ్చారు మా మీదకి దౌర్జన్యానికి, కొట్టారు కూడా మొన్న శనివారం రోజు రాత్రి.
మొన్న రాత్రి.
ఇది కరెక్ట్గా ఎప్పుడు అని చెప్పంటే గ్రూప్ 3 సీఎం గారి బందోబస్తు టైంలో చూసుకొని కాసుకొని మరీ చేసినట్టు రాత్రులు రాత్రులు చేశారు ఈ పని. నా పేరు జల్లిపల్లి పద్మావతి అలియాస్ రుద్రోజు పద్మావతి. ఇక్కడున్న 497 గజాల జాగా నా తల్లిదండ్రులు నాకు పసుపు కుంకుమల కింద ఇచ్చారు. ఈ జాగా కావాలి అని చెప్పని గత 30 సంవత్సరాలుగా శంకర్ నాయక్ ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే శంకర్ నాయక్ దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు. దానికి మేము బాధితులము. లాస్ట్ ఇయర్ కూడా మా గోడ కూలగొట్టినందుకు మేము కంప్లైంట్ చేసినాము. మూడోసారికి ఇప్పుడు నిన్న కూడా మళ్ళీ ఎఫ్ఐఆర్ అయింది. లాస్ట్ ఇయర్ ఎఫ్ఐఆర్ అయ్యి ఉన్నది, ఆయన మీద కేసు నమోదయ్యింది. మేము అతని నుంచి రక్షింపబడడానికి మేము న్యాయాన్ని కోరుతున్నాము. మీడియా అందరూ కూడా సహకరించాలి. ఆయన బాధితులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
మొన్న 16వ తారీఖు.
మొన్న 16వ తారీఖు రోజు మేమందరం కూడా ఇక్కడికి మా గోడ కూలగొడుతున్నారని చెప్పని, లోపలి సైడ్ మా అద్దుల గోడలు కూలగొడుతున్నారని చెప్పని వచ్చినందుకు మా మీదకి రౌడీలను అక్కడ కారులో శంకర్ నాయక్ కూర్చొని అతని మనుషులను పంపించి మా మీదకి దౌర్జన్యం చేయించాడు. నా చీరపట్టి లాగారు, మా సార్ని కొట్టడానికి వచ్చారు, కొట్టారు కర్రతోను. అతని బట్టలు చినిగినాయి. మా చిన్న బాబు వీడియో తీస్తూ ఉంటే ఆయన ఫోన్ లాగేసుకున్నారు. మా వారిది 100కి డయల్ చేస్తుంటే మా వారి ఫోన్ లాగేసుకున్నారు. మా చిన్నోడి ల్యాప్టాప్ బ్యాగ్ లాగితే ల్యాప్టాప్ పగిలిపోయింది. ఇక్కడ మా రెడీమేడ్ కంటైనర్ ఉండే, మేము ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ మేము ఇంటి పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకోవడానికి ఒక రెడీమేడ్ కంటైనర్ పెట్టుకొని ఉన్నాము. తెల్లారేసరికి అది కూడా మాయం చేశారు. అందులో ఉన్న మొత్తం సమస్తం సామాన్ తీసేశారు. సమస్తం సామాను ముందు తీసేశారు. తర్వాత కంటైనర్ మానే తీసేసిండ్రు. ఈ చుట్టూ ఉన్న గోడను కూడా నిన్న మొత్తం మళ్ళీ మాది తీసేసి వాళ్ళది కడుతూ ఉన్నారు. మేము పోలీస్ సహాయం తీసుకుని వాళ్ళు వచ్చి, పోలీస్ వాళ్ళు వచ్చి చెప్తూ ఉంటే కూడా వాళ్ళని కూడా ఖాతరు చేస్తలేరు. వాళ్ళ దగ్గర ఏ ఒక్క పేపర్ లేదు. లీగల్గా ప్రతి ఒక్క పేపర్ మా దగ్గర ఉంది. వాళ్ళ దగ్గర ఏ పేపర్ లేదు, ఏది చూపిస్తలేరు. అయినా కూడా వాళ్ళు ఇంత కూడా భయపడకుండా ఇట్లా పనిచేస్తున్నారు. వాళ్ళ దౌర్జన్యాల నుంచి మమ్మల్ని రక్షించడానికి మేము పోలీస్ సహాయం కోరినందుకు వాళ్ళు నిన్న రాత్రి కేసు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది శంకర్ నాయక్ మీద. మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పని మేము పూర్తిగా నమ్ముతున్నాము.
నమస్తే అండి, నా పేరు రుద్రోజు సుగ్రీవాచారి. నేను ఇక్కడ వరంగల్లో ఉంటానండి. ఇక్కడ 497 గజాలు 186 సర్వే నంబర్ లోపల మాకున్నది. ఇది మాకు ల్యాండ్ ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే, మా అత్తమామలు మాకు పెళ్ళైన సందర్భం లోపల 2009 లోపల మాకు రిజిస్ట్రేషన్ చేసిండ్రు. మా మామ దీన్ని 1985 లోపల ఈ ల్యాండ్ కొన్నాడు. అప్పటి నుంచి, దానికంటే ముందు నుంచి కూడా మాకు దీనికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్ ఉన్నది. ఇది మాది జాగా, మా మామ మాకు ఇచ్చిండు. మాకు 2009లో మాకు ఇది ఇస్తే మేము ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు కట్టుకొని ఉందామని అనుకున్నాం. మా పిల్లలు ఇక్కడే స్కూల్లో చదువుతారు, గ్రీన్వుడ్ స్కూల్లో దగ్గర అవుతుంది అని అనుకున్నాం. ఇల్లు కట్టుకుందామని చెప్పి ఎప్పుడు వచ్చినా కానీ శంకర్ నాయక్ వస్తాడు, శంకర్ నాయక్ మనుషులు వస్తారు, మమ్మల్ని ఆపుతారు. ఆపి మాకు ఏదో ఇంకా వేరే అన్ని స్టోరీలు చెప్తారు. ఈ ల్యాండ్ మాకు ఇవ్వండి, మాకు ఇదంతా కలిసి వస్తుంది, ఇక్కడ మాది 2 ఎకరాలు ఉన్నది, మాకు ఇది రోడ్డు బిట్ అవుతుంది, మాకు కలిసి వస్తుంది, కొంచెం మీకు దీనికంటే ఇంకా మంచి ల్యాండ్ ఇస్తా నేను అని చెప్పి చెప్తాడు. చెప్పి తీసుకొని పోయి ఏవో అక్కర్రాని ల్యాండ్లు అన్ని డిస్ప్యూట్ ల్యాండ్లు, ఆయన అన్ని డిస్ప్యూట్ ల్యాండ్లే ఉంటాయి, అవి చూపిస్తూ ఉన్నాడు. మాకు అది ఇష్టం లేకుండే లాస్ట్కు మేము ఇయ్యమని చెప్పి చెప్పినాం. మా ల్యాండ్లో మేము కట్టుకుందామని చెప్పి వచ్చినాం. 2015 2016లో 15 16 లోపల ఇల్లు కట్టుకోవడానికి వచ్చినాము. వస్తే ఒక 15 మంది 20 మందిని వేసుకొని శంకర్ నాయక్, బానోత్ శంకర్ నాయక్ భార్య వచ్చి మా మీద దౌర్జన్యం చేసింది. దౌర్జన్యం చేసిన సందర్భంలో మేము సిపి గారి దగ్గర కూడా పోయినాం. అప్పుడు సుధీర్ బాబు సిపి ఉండే. సార్ దగ్గరికి పోతే మొత్తం విన్నాడు, మా పేపర్లన్నీ చూసిండు. చూసి పోలీస్ స్టేషన్కి వెళ్ళమని అన్నాడు. పోలీస్ స్టేషన్కి వచ్చినాం, సిఐ గారికి చెప్పినాం. సిఐ గారికి చెప్తే మీరు వెళ్ళండి, మీ జాగాలో మీరు కట్టుకోండి, ఏమైనా ఇబ్బంది అయితే నాకు చెప్పండి అని అన్నాడు. మళ్ళా తర్వాత మేము వచ్చి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే ఒక 20 మందిని వేసుకొని శంకర్ నాయక్ భార్య వచ్చింది, మా మీద దాడి చేసింది. దాడి చేయడం వల్ల మాకు కొంచెం భయమై మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోయినాం. మేము తర్వాత మళ్ళీ లాస్ట్ మొన్న డిసెంబర్ లోపల ఇక అప్పుడేమో ఇంటి పర్మిషన్ తీసుకోలేదు, ఊరికే 2 రూమ్లు వేసుకుందామని అనుకున్నాం. ఇప్పుడు ఇంటి పర్మిషన్ తీసుకున్నాం మన మున్సిపల్ కార్పొరేషన్ నుంచి. ఇంటి పర్మిషన్ తీసుకొని కట్టుకుందామనే ఉద్దేశంతో వచ్చినాం. ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాం. చేసే క్రమం లోపల చాలా గొడవ చేసిండ్రు. ఒక 10 మందిని పంపించిండ్రు. మోహన్ లాల్ ఇంకా చాలామంది, మిగతా వాళ్ళ పేర్లు నాకు తెలియదు. అప్పుడు మా మీద దౌర్జన్యం చేస్తే మమ్మల్ని కొట్టడానికి వచ్చిండ్రు. మేము పోయినాం, పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అప్పుడు కూడా ఎఫ్ఐఆర్ అయింది. 14వ తారీఖు 12 డిసెంబరు 14వ తారీఖు 2023. కాకపోతే శంకర్ నాయక్ మీద చేయలేదు. మరి అప్పుడు ఉన్నటువంటి అంటే అది తెలియదు. మోహన్ లాల్ మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది. ఆయన తీసుకొచ్చి ఎంక్వైరీ చేస్తే మొత్తం అంతా విషయం అంతా బయటకు వస్తుందని చెప్పి చెప్పింది. కానీ అప్పుడు కేసు అయింది. ప్లస్ మళ్ళీ మొన్న ఈ ఇల్లు కట్టుకుందామని చెప్పి మళ్ళీ మొత్తం అంతా పర్మిషన్ తీసుకొని మెటీరియల్ అది ఇదంతా తెచ్చి వేసుకునే క్రమం లోపల ఆయన ఈ ఒకరోజు ఈ లోపల సైడ్ ఉన్న గోడ మొత్తం ఎల్షేప్ గోడ అంతా ఒకరోజు కూలగొట్టిండు. ఆ విషయం మాకు తెలియదు. మేము జస్ట్ ఆ ఈవినింగ్ పూట 16వ తారీఖు, మొన్న 16వ తారీఖు వచ్చి 6:30 ప్రాంతంలో వచ్చి చూసేసరికి గోడంతా కూలిపోయి ఉన్నది. అరే ఏంది ఇది అని చెప్పి మేము షాక్లో ఉన్నాము. ఇక్కడ ఒక ఆడ మనిషి ఉండే, ఆడ మనిషికి వీళ్ళ పనోళ్ళు కావచ్చు అని అనుకున్నాను నేను. ఈ ముందట పెళ్ళి అవుతా ఉన్నది. అయితే వాళ్ళు ఈ ఆడ మనిషి ఎవరికో ఫోన్ చేసింది. ఇమీడియట్ ఒక ఐదుగురు మనుషులు వచ్చిండ్రు, మా మీద దాడి చేసిండ్రు. మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, ఏమున్నది మీకు ఇక్కడ, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే మిమ్మల్ని చంపుతాం అని చెప్పి బెదిరించిండ్రు, మమ్మల్ని కొట్టిండ్రు. మేము వీడియో తీస్తూ ఉంటే నా కొడుకుది నాది సెల్ ఫోన్లు రెండు గుంజుకున్నారు. నేను ఇమీడియట్గా 100 డయల్ చేసిన. 100 డయల్ చేసి వాళ్ళు వచ్చేంత వరకు కూడా ఇక్కడ నిలబడే పరిస్థితి లేకుండే అక్కడ ఒకటి ఇంత కర్రలు పెట్టుకున్నారు. కర్రలు పట్టుకొని మా మీదకి దాడికి వచ్చిండ్రు. మేము భయపడి వెళ్ళిపోయినాం. మేము డైరెక్ట్ పోలీస్ స్టేషన్ పోయినాం. అక్కడ ఆడ పోలీస్ స్టేషన్ పోయిన సందర్భంలో స్టేషన్లో ఎవరు లేరు, ఫోర్స్ లేరు, ఈ సీఎం బందోబస్తులో ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. అక్కడ పిటిషన్ ఇచ్చినాం, మాకు రిసిప్ట్ కూడా ఇచ్చిండ్రు. కానీ సిఐ గారు కలవలేదు. సిఐ గారు నిన్న కలిసిండ్రు. నిన్న ఈ ఎఫ్ఐఆర్ చేసిండ్రు. ఎఫ్ఐఆర్ అయిపోయింది. శంకర్ నాయక్ మీద, ఆయన అనుచరుల మీద, గుండాల మీద, అందరి మీద ఎఫ్ఐఆర్ అయింది. ఇప్పుడు ఈ ల్యాండ్ మాది సొంతం, ఆయనది కనుక అయ్యేది ఉంటే నేను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతా. నేను మీ ద్వారా చెప్తా ఉన్నా, దయచేసి సిపి గారు మాకు న్యాయం చేయాలి. ఈ బానోతు శంకర్ నాయక్ వల్ల, ఈయన దౌర్జన్యాల వల్ల, ఈ భూ కబ్జాదారు వల్ల చాలామంది నష్టపోతా ఉన్నారు, చాలామంది బాధపడుతూ ఉన్నారు, చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి సిపి గారు ఈ బానోత్ శంకర్ నాయక్ మీద మంచి కఠినమైనటువంటి చర్య తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఈ ప్రభుత్వం కూడా దీన్ని ఆలోచించాలి. అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆయన ఆగడాలు బాగా నడిచినాయి. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా చేస్తూ ఉన్నాడు. దయచేసి నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న నాయన రాజేందర్ రెడ్డి గారికి కూడా నేను చేతులెత్తి నమస్కరించి మరీ చెప్తా ఉన్నా, దయచేసి ఇట్లాంటి వ్యక్తుల మీద సరి అయినటువంటి చర్య కనుక తీసుకుంటే మీ ప్రజలు, రాష్ట్ర ప్రజలు, ఈ జిల్లా ప్రజలు కూడా చాలా సుఖ సంతోషాలతోటి ఉండేటువంటి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. Thank you sir.